హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన గార్డెన్లో ఉన్న మొక్కలకి ఫర్టిలైజర్ వేద్దాం. ఇట్లా తవ్వేసి చిన్న చిన్నగా హోల్స్ చేసి దాంట్లో వేయాలి. దీంట్లో ఏమేమి వేస్తా అనేది చూస్తూ ఉండండి. ప్రతిదానికి చిన్న చిన్నగా ఇట్లా హోల్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి టమాటా మొక్కలు, వీటికి కూడా మంచిగా హోల్ చేసుకుంటున్నా చిన్నగా. చేసుకున్న తర్వాత దీంట్లో నేనేం వేస్తానో ఇప్పుడు చూపిస్తాను. యూరియా అన్నిటికీ కొంచెం కొంచెం వేసుకోవాలా, ఎందుకంటే మొక్కలు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ అయితే చనిపోతాయి. ఇవి మిరపకాయలు, ఇవి టమాటాలు ఎక్కువ లేవు, పది పది మొక్కలు మాత్రమే ఉన్నాయి. అందుకే తక్కువ చిన్నగా ఉన్నాయి కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వేసుకునేది డిఏపి, ఇది కూడా కొంచెం కొంచెం వేసుకోవాలా. మళ్ళీ టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఓ టెన్ డేస్ తర్వాత అసలు వీటి గ్రోత్ ఏమన్నా ఉందా అని చూద్దాం. వీటిని మంచి కప్పేయాలా. ఎందుకు కప్పేస్తున్నానంటే ఇక్కడ చీమలు బాగున్నాయి. ఫస్ట్ రోజు మొత్తం చల్లితే మొత్తం ఎత్తుకెళ్ళినాయి. మొత్తం వేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఇట్లా ఉన్నది. ఇప్పుడు దీనికి మనం ట్యాప్ ఆన్ చేసి వాటర్ ఇద్దాం. ఎక్కువ వాటర్ వేయాలి, ఎందుకంటే అది కరగాలంటే కొంచెం వాటర్ ఎక్కువ కావాలి. అందుకే ఇట్లా ఓపెన్ చేసేస్తున్న ట్యాప్ ఎంతవరకు అయితే చూద్దాం. ఇటేమో టమాటా ఉన్నాయి, వీటు మిరపకాయల మొక్కలు ఉన్నాయి, ఏమో శనగ మొక్కలు. ఇవి కూడా దీన్ని పైన మొత్తం కటింగ్ చేస్తే ఇట్లా మొత్తం వేపుగా పెరుగుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ వేస్తే చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. ఇలా బాగా వేసిన మొత్తం చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇది టమాటా మొక్క. అండ్ వాటర్ ఇలా బాగా వదిలేసుకోవాలా. మీరు ఇక్కడ చూస్తున్నది మాత్రం నేను సెవెన్ డేస్ బ్యాక్ చల్లుకున్నాయి. అసలు ఏందనేది మీకు కొంచెం పెద్దగైన తర్వాత చూపిస్తా. ఇది కూడా ఒక ఆకుకూర, అది ఏందనేది మీకు గెస్ చేయండి. అటు చూస్తే ఏమో శనగ మొక్కలు. అసలు నేను ఈ మొలవై అనుకున్నా ఆకుకూర మొక్కలు, కాకపోతే ఇగో మంచిగా మొలిచినాయండి చూడండి. వాటర్ వేసేసిన. అలాగే మా వీడియోలో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా నెక్స్ట్ వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి గంటని ఆన్లో పెట్టుకోండి, అది నోటిఫికేషన్ వస్తుంది. Okay, thank you.